సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని విద్యుత్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. అనంతరం ఆయన ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేశారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలో ఉంటారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిం మైనారిటీలకు తీవ్రమైన అన్యాయం జరిగిందన్నారు. కేసీఆర్ హయాంలో షాదీ ముబారక్ ఇచ్చి సంతోషపెడుతుండే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో తులం బంగారం ఇస్తామని ప్రగల్భాలు పలికారని ఆరోపించారు. ముస్లిం సోదరులకు కనీసం కేబినెట్ మినిస్టర్ కూడా ఇవ్వలేకపోయారని ఆయన అన్నారు. రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారని హరీష్ రావు తెలిపారు.
మున్సిపల్ చైర్మన్ సోమిరెడ్డి గారు మరియు స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు అందరూ కలిసి ఈరోజు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో గౌరవనీయులు దుబ్బాక శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా రసమయి బాలకిషన్ గారు, గువ్వల బాలరాజు గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు క్రాంతి గారు, ముఖ్యంగా ఈ ఇఫ్తార్ విందు తెలంగాణ ప్రాంతంలో హిందూ ముస్లింల ఐక్యతను ప్రదర్శించడానికి, ఒకరి మతాన్ని మరొకరు గౌరవిస్తూ అందరూ కలిసి జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి కఠినమైనటువంటి ఉపవాస దీక్షను విరమించేటువంటి ఈ సమయంలో ఈ ఇఫ్తార్ను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తెల్లాపూర్ ప్రాంతంలో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మా సోమిరెడ్డి గారు ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేస్తున్నారు. నేను ఎప్పుడో పదిహేను ఏళ్ళ కింద కూడా ఇక్కడికి వచ్చాను ఇఫ్తార్ పార్టీలో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏ పదవిలో ఉన్నా లేకున్నా, చిన్న పదవిలో ఉన్నా పెద్ద పదవిలో ఉన్నా మరి ముస్లింలకు గౌరవిస్తూ అందరితో హిందువులకు ముస్లింలను కలిపి చక్కగా తీసుకుపోతున్న మంచి నాయకుడు సోమిరెడ్డి గారు. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. आज हमारे मुसलमान भाइयों देखे तो बजट में तीन हजार करोड़ रुपया रखे, लेकिन आज तक एक हजार करोड़ रुपया भी खर्च नहीं करे। दस दिन में खत्म हो रहा फाइनेंशियल ईयर, बाकी है दस दिन। अप्रैल फर्स्ट से थर्टी फर्स्ट मार्च तक फाइनेंशियल ईयर होता है। बोला है कि बड़े बड़े बात तीन हजार बोले कि चार हजार देंगे, रखे तीन हजार, लेकिन रकम खर्च करे सिर्फ एक हजार के अंदर की बात है। वो एक हजार में भी देखे तो सात सौ आठ सौ करोड़ जो टिमरी स्कूल केसीआर साहब ने लगाए।